सफर में शुरू शानदार हैदराबाद करो, हैदराबाद को एवन करो।
మొన్న మనుషులతో చేయించినాను నీ కుప్పలన్నీ.
ఈ బాధ్యత మనదేనా? ఈ రోడ్డుది మెయిన్ రోడ్డు.
మెయిన్ రోడ్ అంటే ఇది పూర్తి కాలేదు కదా, మన బాధ్యతే.
మరి అదే అంటున్నా.
నేనే మొన్న మొత్తం దగ్గర కొట్టించిన, వర్షం వచ్చింది మళ్ళా ఎప్పటి లెక్కనే అయింది. అక్కడ దాకా పోయిండు, డిపో రోడ్ దాకా పోయిండు.
మనం కూడా ఇదే.
ఎన్ని టిప్పులు అవుతాయి ఈ మట్టి మొత్తం? అలా
అన్నీ పది టిప్పులు
పది టిప్పులు అవుతా. ఇలా ఉష్కే రావడం వల్ల బండి స్టిప్ అయి కింద పడుతురని మొత్తం సాఫ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు నీట్గా వస్తుంది మట్టి. నిలబడితే వచ్చే బండ్లకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. వెనక ముందు పోతారు కదా, కొంచెం ముందు తీయన్న బండి. పోనీ కొంచెం. ఆపుకో ఆపు. ఇప్పుడు వచ్చాయి. అక్కడి నుండి తీసుకురా నన్ను శివమణి. ఆ బండి వెనక కట్టబట్టుకొని నిలబడిపో. బండ్లు వస్తాయి చూసుకో, వెనక ముందు కన్నప్పుడు బండ్లు వస్తాయి చూసుకో. రోడ్డు మొత్తం కంప్లీట్ కావాలి ఇవాళ, నీట్గా తీయాలి. పారతం తీయాలి, అది వస్తుంది ఇప్పుడు తీసుకొస్తున్నావు. జల్దీ ఫాస్ట్. ఏయ్ పటా పటా అయిపోతూనే ఉండాలి. వయసు పిల్లగాని ఫాస్ట్ చేయాలి. ఇది పోయాక నాడికి ముందు పోనీ, ఇక ముందు అక్కడ కుప్పకాడికి పోనీ, ముందు పోనీ. పోనీ అన్న ముందు. పార పార ఉంది ఈడ. ఏ అటే అటువైపు చైను పెట్టు. వయసు పిల్లగాని ఊకే చెప్పాలా. వచ్చేసాయి. ఇప్పుడు ఎంత ఉంది? ఆగలేదు. శివమాన్ ఎట్లుంది కూర్చుంటే? ఈ కొంచెం మంది తీసేస్తే నీట్గా అవుతుంది. నువ్వు ముందుకు వచ్చేసాయి, దానికి రాంది నువ్వు పారుతుంది.
ఫాస్ట్ అయ్యి. వయసు పిల్లగాడు రాయిందంటే పదహారు పచ్చలు కావాలి, అంతే. ఎత్తాలే కూర్చోవాలి, సైడ్ పోవాలి, సైడ్. రాజు లెక్క కూర్చొని వస్తుడు, రథం మీద కూర్చున్నట్టు. వెనకడ రాజులు కూర్చుంటారు కదా గుర్రాల బండి మీద, అట్లా కూర్చున్నాడు. బండి వెయిటింగ్. ఇది తీపిద్దామా? తీపిచ్చేద్దామా? అయినా పెట్టాలనా?
టూ వీలర్ వేసుకొని దీన్ని మనం వీడియో లేదా నువ్వు నడుపు, నువ్వు ఆయన నడుపు, నువ్వు క్లియర్ వీడియో ఇటుకలాడదాకా.
మొత్తం క్లియర్గా పెట్టాలి మళ్ళా. ఏమన్నా మిమ్మల్ని చెత్తలు పడితే ఊకో. మేము రోడ్డు నీట్గా చేస్తాం, నువ్వు రోడ్ల మీద కొబ్బరి బొండలు వేస్తావు. అవి బండ్ల కింద పడితే, బండ్ల మించి కింద పడితే సస్తారు ఊకనే. ఎప్పుడైనా చూసుకోవాలి నువ్వు. రోడ్ల మీద అట్లా బండ్లు పెట్టిపోయారు. శివమణి నీటేది ఆ బండి ఎవరిది? శివమణి, శివమణి బండి ఎవరిది? ఇది తెలియదా? ముందు పోనీ, డేంజర్గా ఉంది ఇక్కడ పని చేయాలంటే. ఓకే సార్. ఈ కుప్ప రెండు బకెట్లు అవుతుంది. విజయవాడ హైవే రోడ్డుకు వర్షానికి మట్టి రావడం వల్ల ట్రాఫిక్ అంతరాయాలు కలగడం వల్ల బాబు కట్టు తీసుకొచ్చి మార్నింగ్ నుంచి వెళ్ళి మొత్తం సాఫ్ చేపించాము. ఇప్పుడు బండి కూడా వచ్చింది, లిఫ్టింగ్ చేయడం జరుగుతుంది మట్టి మొత్తం. డేంజర్ వస్తున్నాయి అన్న బండ్లు. ఈ డేంజర్లో మనం ఇంత రిస్క్ తీసుకుంటున్నామంటే చాలా గ్రేట్. ఇటు పక్క చూసుకో, బండ్లు రప్పున వస్తున్నాయి. ఏ ఒక్క బండి తాకినా అడ్డం పడిపోతుంది ఊకనే. అది చూడు, చిన్న రావట్లే. పక్కదారు పక్కదారు పక్కదారు, ఎంత రఫ్ వస్తుంది చూడు.
ఒక్కొక్క బండి యాభై అరవై సీట్లు వస్తున్నట్టుందిగా. డీసీఎం బాగా స్పీడ్ వస్తుంది. చిన్నగా వెనక సైడ్ చూసుకోండి. శివమణి వెనక సైడ్ చూడు, వెనక సైడ్ చూడు, వెనక సైడ్ చూడు, బండ్లు రప్పుకు వస్తున్నాయి. శివమణి ఒక కట్టె పట్టుకోవాలి, అట్లా నిలబడితే కాదు, ఒక కట్టె పట్టుకోవాలి. అంత రప్పు వచ్చేటి కట్టె పట్టుకుంటే అపడతాలకు ఆ కట్టెకు ఒక గుడ్డ పట్టుకొని ఆ గుడ్డ కట్టుకొని ఇట్లా ఇట్లా అంటే అంటే అపడతాలకు. పక్కదారు పక్కదారు కారు పక్క సైడ్ ఉండు, నువ్వు సైడ్ ఉండు, లారీలు వస్తుంది. బాగా తెలుసు రెక్కాడితేనే డొక్క నింపుతుందని. కూటి కోసం కోటి బాధలు. కుప్పలు ఎత్తుకుంటూ రావడం వల్ల ఎంత నీట్గా కనిపిస్తుందో చూడండి. బండి నిండిందిగా లింగస్వామి, పంపిద్దామా బండిని? నిండిందిగా పంపిద్దామా? ఇంకా పడుతుందా? పాత బండి కదా చాలా. ఓకే, అదొక్కటి పోదాం, ఇది ఒక్కటి పోసి పంపిద్దాం. ఇంకా రెండు కుప్పలు అయితే కంప్లీట్ అయిపోద్ది. ఈ కుప్ప ఇంకా రెండు కుప్పలు ఉన్నాయా? అవతల ఒకటే ఉందిగా, అదే అదైతే కంప్లీటే. ఇదే లాస్ట్ కుప్ప, దీంతో కంప్లీట్ అయినట్టు. పోనీ వెనక డోర్లు తీయాలగా, వెనక డోర్లు తీయాలగా. లేపన్న సారు లోపలికొద్దు. ఆయన లేపు.
ఇప్పుడే ఫస్ట్ టిప్ మాత్రం అన్లోడ్ అవుతుంది. ఇది సెకండ్ టిప్, సెకండ్ టిప్ కూడా అన్లోడ్ అవుతుంది. ఇదంతా కూడా మెయిన్ రోడ్డు, రెండు టిప్పులకు సంబంధించిన కుప్పలు అవి.